Hello guys, welcome back to my channel. సీడ్స్ని ఏ విధంగా యూజ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ని కొంచెం రోస్టెడ్ చేసుకోండి. కడాయిలో వేసుకొని లైట్గా సిమ్లో వేయించుకోండి. వాటిని ఈ విధంగా చూడండి, కడాయిలో వేసుకొని నేనైతే వేయించుకుంటున్నా. కొంచెం రోస్ట్ చేసుకోండి. ఈ విధంగా అవి కూల్ అయ్యాక మిక్సీలో వేసుకొని పొడి చేసుకోండి. ఈ పౌడర్ని మార్నింగ్ పూట ఒక వన్ గ్లాస్లో ఒక స్పూన్ వేసుకోండి. Flax seed powder one spoon, pumpkin seed powder one spoon వేసుకోండి. ఇదైతే ఇలా తీసుకోవడం వలన మార్నింగ్ పూట పరిగడుపున తీసుకోండి. వాటర్ ఎక్కువగా తాగండి. ఇలా చేయడం వలన చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి హార్మోన్స్ బ్యాలెన్స్, మ్యారేజ్ అయ్యాక చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఇవి చేయడం వలన చాలా బాగా సెట్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా చెప్పాలంటే పంప్కిన్ సీడ్లో, ఫ్లాక్స్ సీడ్లో చాలా పోషకాలు, ఖనిజాలు, విటమిన్స్ ఉన్నాయి. ఇవి తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, రక్తపోటు రాకుండా చేస్తుంది, కొలెస్ట్రాల్ని కూడా తీసివేస్తుంది. ఈ విధంగా వీటిని అయితే యూజ్ చేయండి. మార్నింగ్ పూట తీసుకోండి, తర్వాత నైట్ కూడా తీసుకోండి. తర్వాత వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్ని కూడా రోస్ట్ రోస్ట్ అవసరం లేదండి. తర్వాత వీటిని ఇలా మిక్సీ పట్టుకోండి. సిసిమి సీడ్స్ కూడా మిక్సీ పట్టుకోండి. పౌడర్లు అయితే మీరు వేరువేరుగా పట్టుకొని ఒక జార్లో నిల్వ చేసుకోండి. నేనైతే ఈ విధంగా పౌడర్ చేసుకున్నాక చూడండి, కాసేపు ఇలా చూడండి, ఇలా జార్లో నేనైతే నిల్వ చేసుకుంటున్నాను. ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో విటమిన్ ఈ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇది యూజ్ చేస్తే ఆడవాళ్ళకి చాలా మంచిది.